నమస్కారం. మనందరికీ యేసు ప్రభు అంటే ఒక రూపం, కొన్ని కథలు తెలుసు. కానీ బైబిల్ లోతుగా చదివితే మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన నిజాలు కనిపిస్తాయి. ఈరోజు ఈ వీడియోలో యేసు ప్రభు గురించి మనకు 3 పెద్ద అపోహలు మరియు వాటి వెనక ఉన్న బైబిల్ వాస్తవాలు తెలుసుకుందాం. ఫ్యాక్ట్ 1. అసలు యేసు ప్రభు చూడ్డానికి ఎలా ఉంటారు? మనం చిన్నప్పటి నుంచి చర్చిల్లో, ఇళ్లల్లో, ఫోటోల్లో చూసినట్టు తెల్లగా పొడవాటి జుట్టుతో నీలిరంగు కళ్ళతో ఉంటారనుకుంటున్నారు కదూ. ఆయన ఒక మధ్య ప్రాచ్య యూదుడు, అంటే మిడిల్ ఈస్టర్న్. ఆ ప్రాంతంలో వాతావరణం ప్రకారం అక్కడ గోధుమ వర్ణం అంటే ఓలివ్ స్కిన్ కలిగి నల్లటి కళ్ళు మరియు ఆ కాలపు ఆచారం ప్రకారం పొట్టి జుట్టు కలిగి ఉండేవారని చారిత్రాత్మకులు చెబుతున్నారు. మనం చూసే సినిమాల్లో కానీ ఫోటోల్లో కానీ చాలా వరకు చిత్రాలు యూరోపియన్ చిత్రకారులు గీసినవి. అలాగే మనం బైబిల్ ఆధారంగా తీసుకుంటే యెషయా 53వ అధ్యాయం 2వ వచనం ప్రకారం ఆయన చూడగానే ఆకర్షించేంత అందగారు కాదని, ఆయన చూడడానికి ఒక మిడిల్ ఈస్టర్న్లా ఉండేవారని చెప్తుంటారు. అయితే దేవుడు బాహ్యరూపాన్ని బట్టి కాకుండా హృదయాన్ని బట్టి మన దగ్గరకు వచ్చారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఫ్యాక్ట్ నెంబర్ 2, యేసుక్రీస్తు కేవలం వడ్రంగి పని మాత్రమే చేసేవారా? మనం చిన్నప్పటి నుంచి సినిమాల్లో చూసిన ప్రకారం ఆయన వడ్రంగి పని చేసేవారు, ఆయన ఒక కార్పెంటర్ అనుకునేవారు. కానీ గ్రీక్ బైబిల్లో ఒక పదం వాడారు ఆయన గురించి, టెక్టాన్. ఆ కాలంలో ఇజ్రాయెల్లో చెక్క కంటే రాళ్ళు ఎక్కువగా ఉండేవి కాబట్టి ఆయన రాళ్లతో ఇల్లు కట్టే రాతి పనివాడు అని అనొచ్చు, స్టోనియో మ్యాసోన్ అని చరిత్రకారులు చెబుతున్నారు. అందుకే ఆయన తన బోధనలో పునాది రాయి, మూలరాయి అనే పదాలను ఎక్కువగా వాడేవారు. ఆయన మన జీవితాలను కూడా ఒక బలమైన రాయిలా నిర్మించే గొప్ప శిల్పి. ఫ్యాక్ట్ నెంబర్ 3, యేసుక్రీస్తు డిసెంబర్ 25న అర్ధరాత్రి జన్మించారని మనం ఆ రోజునే క్రిస్మస్గా చేసుకుంటాం. కానీ బైబిల్లో ఎక్కడ డిసెంబర్ 25న యేసుక్రీస్తు పుట్టారని లేదు. లూకా సువార్త 2వ అధ్యాయము 8 ప్రకారం ఆయన పుట్టినప్పుడు గొర్రెల కాపరులు రాత్రివేళ గొర్రెలను కాస్తున్నారు. డిసెంబర్ నెలలో ఇజ్రాయెల్లో విపరీతమైన చలి ఉంటుంది, వర్షం కూడా ఉంటుంది. ఆ సమయంలో గొర్రెల కాపరులు రాత్రి వేళ బయట మందను కాయడం అనేది అసాధ్యం. పరిశోధకుల ప్రకారం ఆయన వసంతకాలంలో స్ప్రింగ్ సీజన్లో జన్మించి ఉండవచ్చు అని చెప్తున్నారు. 4వ దశాబ్దంలో రోమన్లు పాత పండుగలను బదులుగా డిసెంబర్ 25న క్రిస్మస్గా నిర్మించారు. అందుకని చెప్పేసి మనం క్రిస్మస్ని 25 డిసెంబర్లో చేసుకుంటాం. ఆయన పుట్టిన తేదీ కంటే ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చారనే సందేశం ముఖ్యం. అందుకే మనం ఏ రోజైనా ఆయన్ని ఆరాధించుకోవచ్చు. చూశారు కదా, చరిత్రను లోతుగా పరిశీలిస్తే ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చేయండి. Thank you.